వివరాలకు వెళ్తే బిల్లారంగా ప్రజాపాలనను ఓర్వలేక తప్పుడు ప్రచారంతో పన్నంగం పన్నుతున్నారని బీర్ల ఐలయ్య అన్నారు. Telangana ప్రజలు చీకొట్టి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్పినా సిగ్గురాలేదన్నారు.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రులు రంగాబిల్లా ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రజాపాలనకు వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక వాళ్ళ సొంత మీడియా ఛానళ్ళు కొన్ని ఫేక్ ఛానళ్ళతోటి ఏ విధంగా ప్రభుత్వాన్ని బదనాం చేయాలనే ఉద్దేశంతో ఒక పన్నాగం చేస్తున్నటువంటి తరుణంలో ఈ రంగా బిల్లలు ఇంకా కూడా Telangana ప్రజలు వాళ్ళని చీకొట్టి అసెంబ్లీ ఎలక్షన్లో పార్లమెంట్ ఎలక్షన్లో బుద్ధి చెప్పినా కానీ ఈ రంగా బిల్లకు బుద్ధి వస్తలేదు. మరి ఇంకా కేటీఆర్ వాళ్ళ నాయన అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నట్టుగా, ఆయన మంత్రిగా ఉన్నట్టుగా ఈ రాష్ట్రంలో ఒక కమిటీలు వేసుకొని మేము కమిటీ ద్వారా ఇలా హాస్పిటల్ గాంధీ హాస్పిటల్ విజిట్ చేసి గాంధీ హాస్పిటల్ ఏదో మెరుగు చేస్తామన్నట్టు మాట్లాడుతుండు. మతి భ్రమించి కేటీఆర్ మాట్లాడుతుండు. గాంధీ హాస్పిటల్ అంటే యావత్ Telangana కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా వేల మంది పేద ప్రజలు వచ్చి అక్కడ వైద్యం పొంది ఎంతోమంది మెరుగైన వైద్యం చే చేసుకుంటున్నట్టు సమయంలో గాంధీ హాస్పిటల్ ఉన్నటువంటి డాక్టర్లకు కానీ అక్కడ ఉన్నటువంటి స్టాఫ్కు మనోధైర్యం దెబ్బతీసే విధంగా ఇలా గాంధీ హాస్పిటల్ మీద కామెంట్ చేస్తున్నాడు. మరి మీరు పదేళ్ళ అధికారంలో గాంధీ హాస్పిటల్ నిర్వీర్యం చేసిరు కాబట్టి ఇలా గాంధీ హాస్పిటల్ మళ్ళీ ఏదో ముసరి కన్నీరు కాల్చి సిగ్గు శరం లేకుండా కేటీఆర్ మాట్లాడుతున్నాడు.
నరసాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి ఇంటిపై దాడులను harish rao ఖండించారు. ఈ దాడికి ప్రభుత్వమే బాధ్యత వహించాలన్నారు. రాత్రి సమయాల్లో ఇంటి ముందు టపాకులు పేల్చి తలుపులు తీయించి మరీ దాడులు చేయించడం ఏంటని మండిపడ్డారు. ఈ ఘటనపై వెంటనే డీజీపీ చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రభుత్వం అన్నింటా వైఫల్యం చెందిందని, వీటి నుంచి డైవర్ట్ చేసేందుకు రేవంత్ రెడ్డి హైడ్రా పేరుతో హైడ్రామాలకు తెరలేపారని harish rao విమర్శించారు. రాష్ట్రంలో లక్షల ఎకరాల్లో పంట పొలాలు ఎండిపోయాయని, మరోవైపు లక్షలాది మంది డెంగ్యూ, చికెన్ గున్యాలతో బాధపడుతున్నారని, వీటిని ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మొన్న సిద్దిపేటలో నా కార్యాలయం మీద దాడి కావచ్చు, నిన్న హైదరాబాద్లో కౌశిక్ రెడ్డి గారి ఇంటి మీద దాడి కావచ్చు, రాత్రి సునీతా లక్ష్మారెడ్డి గారి ఇంటిపైన దాడి కావచ్చు. అంటే ఒక గుండా రాజ్యం తలపించే విధంగా పాలన కొనసాగుతూ ఉంది. Telangana కున్న మంచి పేరు మంటగలిపి ఇలా బీహార్ లాగా ఒక రాయలసీమ ఫ్రాక్షనిజం లాగా ఈ రాష్ట్రాన్ని రేవంత్ రెడ్డి గారు నడుపుతూ ఉన్నారు. నిన్న సునీతా లక్ష్మారెడ్డి గారి మీద జరిగిన దాడి అది కాంగ్రెస్ నాయకత్వ ప్రోత్సాహంతో జరిగిన దాడి.
ఈ నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు కావచ్చు, రేవంత్ రెడ్డి గారు మాట్లాడే మాటలు, ఆయన రెచ్చగొట్టే విధానాల వల్ల జరిగినటువంటి దాడిగానే బీఆర్ఎస్ పార్టీ చూస్తుంది. ఇంట్లో నిన్న ఎమ్మెల్యే గారు లేరు. అర్ధరాత్రి పూట ఇటువైపు అసలు వినాయకుడిని ర్యాలీ తీసే సందర్భం గతంలో ఎప్పుడూ లేదు. ఉద్దేశపూర్వకంగా దాడి చేయాలనేటువంటి సంకల్పంతోనే వాళ్ళు ఇటువైపు ర్యాలీని తీసుకొచ్చి మరి ఇంటి మీద పటాకులు కాల్చడము, ఇంట్లోకి పటాకాయలను విసిరేయడము, ఇంట్లో చొరబడి ఇంట్లో ఉన్న పిల్లల మీద దాడి చేయడం జరిగింది. నేను ఇప్పుడే ఎస్పీ గారితో మాట్లాడాను, ఐజీ చంద్రశేఖర్ రెడ్డి గారితో మాట్లాడాను. వెంటనే కాంగ్రెస్ గుండాలను అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. వీడియోలు చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. రాత్రి అక్కడికి చేరుకున్నటువంటి పోలీస్ హెడ్ కానిస్టేబుల్ వీడియో తీస్తున్నాడు కాంగ్రెస్ గుండాల యొక్క అకృత్యాలను, వాళ్ళు చేస్తున్నటువంటి తప్పుడు పనులను వీడియో తీస్తుంటే.
అక్రమ నిర్మాణాల కూల్చివేతల విషయంలో హైడ్రా తీరు అత్యంత దారుణంగా ఉందంటూ కూకట్పల్లి ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత మాధవరం కృష్ణారావు మండిపడ్డారు. కూల్చివేతల తర్వాత చెత్తను తొలగించలేదని విమర్శించారు. బాధితులకు కనీసం ఇంట్లో నుంచి సామాన్లు తీసుకునే సమయం కూడా ఇవ్వలేదని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ స్థలానికి సంబంధించిన బాధితుల వద్ద పట్టాలు ఉన్నాయని చెప్పారు. వారికి పరిహారం ఇచ్చాకే స్థలాన్ని స్వాధీనం చేసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శని ఆదివారాలు వస్తున్నాయంటే హైడ్రా పేరుతో హైడ్రామా చేస్తున్నారంటూ అధికారులపై ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు విమర్శలు గుప్పించారు. అసలు హైడ్రా విధి విధానాలు ఏంటని ప్రశ్నిస్తూ వాటిపై స్పష్టతనివ్వాలని డిమాండ్ చేశారు.
హైడ్రా పేరు చెప్పి హైదరాబాద్ నగర చెర్లను అక్రమానికి గురైనటువంటి అన్నీ కూడా దాన్ని గులగొట్టి మేము కాపాడుతున్నామని కొంత ఒక ఆఫీసర్ అయితే హైడ్రా కమిషనర్ గారు మేము స్వాధీనం చేసుకున్నామని చెప్తున్నాడు. నేను కమిషనర్ అని అడుగుతున్న సూటి ప్రశ్నగా హైడ్రా కమిషనర్ గారిని, ప్రభుత్వాన్ని, నల్లచెరువు అనేటటువంటిది ఏదైతే ఉందో కూకట్పల్లి గ్రామంలో అది ఇరవై ఇరవై ఏడు ఎకరాల ల్యాండ్. అందులో ఉన్నటువంటిది ఏడు ఎకరాల ముప్పై గుంటలు సిక్కం ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్. పంతొమ్మిది ఎకరాల పది గుంటలు అది పట్టాదారులు పట్టాదారులకు సంబంధించినటువంటి ల్యాండ్. మరి పట్టాదారులకు టీడీఆర్ ఇచ్చి స్వాధీనం చేసుకుంటున్నావా, లేకపోతే అట్లనే డైరెక్ట్ చదివి స్వాధీనం చేసుకుంటున్నావా? నేను అడుగుతా ఉన్నాను కమిషనర్ గారిని, మీరు గూలగొట్టడం స్వాధీనం చేసుకున్నాం, గవర్నమెంట్ ల్యాండ్ అంటేనేమో స్వాధీనం చేసుకుంటారు అంటారు, పట్టా ల్యాండ్ అనేటటువంటి స్వాధీనం చేసే అధికారం మీకు లేదు.
ఇది హైదరాబాద్ నగరం డెవలప్ అయింది కాబట్టి హైదరాబాద్ నగరం ఉన్నటువంటి చెర్లల్లో పట్టదారులు చాలున్నారు. నేను ఎప్పటి నుంచో కూడా చెప్పాను, గతంలో చెప్పాను, మళ్ళీ మీకు కూడా చెప్తా ఉన్నాను. పట్టదారులకు కూడా టీడీఆర్ ఇచ్చైనా సరే వాళ్ళకి ఇచ్చి ఆ ల్యాండ్ను ఎక్వైర్ చేసుకుంటే ఆ ఎక్వైర్ దారు చేసుకున్న తర్వాత దాన్ని డిమాలిషన్ చేసి వాళ్ళకు నష్టపరిహారం చెల్లించి ఆ ఉన్నటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో ఇప్పుడు నల్లచెరువు చేసారు, ఆ నల్లచెరువులో కూడా దానికి పట్టదారులకు బెనిఫిట్స్ ఇచ్చి.
కూకట్పల్లి నల్ల చెరువులో హైడ్రా కూల్చివేతలు చేపట్టిన ప్రాంతాన్ని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ సందర్శించారు. ఈ సందర్భంగా బాధితులను ఎంపీ పరామర్శించారు. హైడ్రా షెడ్లను కూలగొట్టడమే కాకుండా వాటిపై బుల్డోజర్లు ఎక్కించి కక్షపూరితంగా వ్యవహరించారని ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు. పేదల బ్రతుకుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం హీనంగా వ్యవహరిస్తుందని ఆయన మండిపడ్డారు. శని ఆదివారాల్లో కోర్టులు సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండవని, ఆ రోజుల్లో కూల్చివేతలు చేస్తున్నారా అని ప్రశ్నించారు.
కూకట్పల్లిలో నల్ల చెరువు, ఒకప్పుడు ఈ చెరువు కొన్ని వందల ఎకరాలకు పంట పొలాలకు నీళ్ళిచ్చిన చెరువు. ఈ చెరువు కింద మంచి పంటలు పండుతున్నటువంటి విశ్వాసం ఉన్నటువంటి చెరువు ఈ చెరువు. ఈ చెరువు ఒకనాడు రికార్డుల ప్రకారంగా పంతొమ్మిది ఎకరాల పైచిలుకు మాత్రమే. మళ్ళీ మధ్యలో సర్వే చేస్తే ఈ చెరువు ఇరవై ఏడు ఎకరాలుగా గుర్తింపు వచ్చింది. ఒకనాడు ఈ చెరువు పంతొమ్మిది ఎకరాలు మాత్రమే మొత్తం. మధ్యలో మళ్ళీ సర్వే చేసుకొని ఇరవై ఏడు ఎకరాలుగా వీళ్ళు నామకరణం వీళ్ళు రికార్డులు లెక్కించుకున్నారు. ఈ పంతొమ్మిది ఎకరాలు ఉన్నప్పుడు కావచ్చు, ఇరవై ఏడు ఎకరాలు ఉన్నప్పుడు కావచ్చు, ప్రభుత్వపరమైన భూమి ఈ చెరువులో ఉన్నది కేవలం ఏడు ఎకరాల ముప్పై ఆరు గుంటలు మాత్రమే. ఈ చెరువులో ప్రభుత్వపరమైన భూమి ఉన్నది కేవలం ఏడు ఎకరాల ముప్పై ఆరు గుంటలు మాత్రమే. ఈ చెరువు పారకం ఉన్నప్పుడు నీళ్లు ఒడుస్తున్న కొద్దీ ఆ పట్టాదారులు ఎవరైతే ఉన్నారో, ఇవి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏక్సాల్ పట్టాలు కావు, ఇవి ఆక్రమించుకున్న భూములు కావు, ఇవి బాజాప్తా తాతల కాలం నుంచి తాతల కాలం నుంచి వెళ్ళి ఇవన్నీ కూడా పట్టా భూములు. అయితే ఒకనాడు ఈ పట్టా భూములు అయినప్పటికీ కూడా చెరువులు కాబట్టి, చెరువులు పంట పొలం నీళ్ళు ఇస్తాయి కాబట్టి రైతులు తేలినప్పుడే దున్నుకునేటువంటి గొప్ప భావన ఉండే. ఒకనాడు ఒకనాడు పన్ను కట్టకుండానే భూమి దక్కింది. పన్నులు కట్టలేక భూములు వదిలిపెట్టిన సందర్భాలు ఉండే. ఇవాళ ఏదైతే ఇవాళ ఉన్నట్టుగా పది లక్షల రూపాయలు ఇరవై లక్షల రూపాయల భూముల విలువలు లేవు. వెయ్యి రూపాయలకు ఎకరం కొనేటువంటి లేని రోజులు ఉండే. ఇవాళ కూకట్పల్లిలో గజానికి లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు కావచ్చు, కానీ ఒకనాడు ఈ కూకట్పల్లిలో కూడా
ఓటుకు నోటు కేసులో నాంపల్లి కోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. అక్టోబర్ పదహారున జరిగే విచారణకు సీఎం రేవంత్ రెడ్డి హాజరు కావాలని కోర్టు ఆదేశించింది.
జరిగిన విచారణకు ముత్తయ్య హాజరవ్వగా కేసులోని ఇతర నిందితులు గైర్హాజరయ్యారు. ఈడీ కేసు విచారణలో నిందితులు హాజరు కాకపోవడంపై నాంపల్లి ధర్మాసనం అసహనం వ్యక్తం చేసింది. తదుపరి విచారణకు తప్పకుండా హాజరు కావాల్సిందేనని స్పష్టం చేసింది. వచ్చే నెల పదహారవ తేదీకి విచారణను వాయిదా వేసింది. ఆ రోజు సీఎం రేవంత్ సహా నిందితులు అందరూ కోర్టుకు హాజరు కావాలని స్పష్టం చేసింది. శేర్లింగంపల్లి నియోజకవర్గానికి తప్పకుండా ఉప ఎన్నికలు వస్తుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. Telangana భవన్లో శేర్లింగంపల్లి నాయకులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడారు.
ఎక్కడ ఉప ఎన్నికలు వస్తాయో, ఎక్కడ వీళ్ళందరి విషయంలో మళ్ళీ ఎన్నికలు రాక తప్పదు, వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు కాబట్టి వీళ్ళని ఎట్లన్నా కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో పదవుల కోసం ఇవాళ నీతి బాహ్యమైన రాజకీయం ముఖ్యమంత్రి ఆయన మంత్రులు చేస్తూ ఉన్నారు. చెప్పు దమ్ముంటే, అవును ఈయన చేర్చుకున్నాం పార్టీలా, ఖచ్చితంగా నేను డిస్క్వాలిఫై చేస్తాం, శేర్లింగంపల్లిలో రేపు ఎలక్షన్ వస్తుంది, కొట్లాడతాం, నేను మంచి పనులు చేస్తున్నా, నేను మంచి పనులు చేస్తున్నా కాబట్టి గెలిపిస్తా అని చెప్పు దమ్ముంటే. అట్లా రా ధైర్యంగా ప్రజల్లోకి. అంతేగాని ఎలక్షన్లలో వస్తాయి కాబట్టి మళ్ళీ ప్రజలు మూతి మీద తంతారు కాబట్టి, హైదరాబాద్లో చేసిందేమీ లేదు కాబట్టి, చేస్తున్నవన్నీ గబ్బు రియల్ ఎస్టేట్ పనులు దందాలు కాబట్టి ఏదో ఒకటి చేసి ఎన్నికలు రాకుండా కాపాడుకునేందుకు నువ్వు చేస్తున్న దిక్కుమాలిన రాజకీయం ఇలా గల్లీలో చూస్తున్నారు, ఢిల్లీలో నీ పార్టీ వాళ్ళు కూడా చూస్తున్నారు. నేను ముఖ్యమంత్రి గారిని ఒకటే అంటా ఉన్నా, ఎక్కువ కాలం ఇట్లా డ్రామాలతోని అటెన్షన్ డైవర్షన్ గేమ్లతోని ఎక్కువ కాలం రాజకీయం నడవదు, ఎక్కువ కాలం ఇదే రకమైన దిక్కుమాలిన కార్యక్రమాలు నడవవు. మీరు గమనించండి, తొమ్మిది నెలల్లో ఏం జరుగుతున్నది రాష్ట్రంలో, జాగ్రత్తగా ఆలోచించండి. ఎన్ని మాటలు చెప్పిండ్రు ముసలోళ్ళకి, పెద్ద మనుషులకి. కేసీఆర్ రెండు వేలే ఇస్తున్నాడు, మేము నాలుగు వేలు ఇస్తాం. కేసీఆర్ అవ్వకిస్తున్నాడు లేదా తాతకిస్తున్నాడు, నేను ఇద్దరికీ ఇస్తా. కేసీఆర్ అవ్వ తాతకి ఇస్తలేడు, నేను ఇద్దరికి ఇస్తా అన్నావు. ప్రభుత్వ ఉద్యోగులుంటే వాళ్ళ తల్లిదండ్రికి కూడా నేను పెన్షన్ ఇస్తా అని చెప్పినావు. ఇలా ఒక్క పెద్ద మనిషికి రాష్ట్రంలో, ఒక్క అవ్వకు, ఒక్క తాతకు నాలుగు వేల రూపాయలు వచ్చిందా? నాలుగు వేలు కాదు, ఆ రెండు వేల దిక్కులేవు. జనవరి నెల ఎగ్గొట్టిండు, ఆగస్టు నెలది కూడా ఎగ్గొట్టిండు. ఆ రకంగా పెద్ద మనుషులను మోసం చేసిండు. రాష్ట్రంలోని రైతులకు చెప్పిండు ఈ మొనగాడు. ఏం చెప్పిండు?
రైతు భరోసా ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తే బీజేపీ ఊరుకునే ప్రసక్తే లేదని బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి అన్నారు. రైతు హామీల సాధన దీక్ష ఈ నెల ముప్పైన నిర్వహిస్తామన్నారు. అధికారంలోకి వచ్చి తొమ్మిదిన్నర నెలలు అయినా ఇచ్చిన హామీలు ఈ ప్రభుత్వం అమలు చేయలేదన్నారు.
ఎన్నో దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి, ఏ ఊరికి పోతే ఆ ఊరు మీద, ఆ ఊరిలో ఉన్నటువంటి దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి రుణమాఫీ చేస్తారని చెప్పి హామీ ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో, వరంగల్ డిక్లరేషన్లో సాక్షాత్ రాహుల్ గాంధీ గారి సమక్షంలో రాహుల్ గాంధీ గారి నోట వారి నోట వచ్చినటువంటి అంశం, రైతు డిక్లరేషన్. మరి రైతు డిక్లరేషన్లో మీరు ఇచ్చినటువంటి ఎన్నో అంశాల్లో భాగంగా రుణమాఫీ అంశం కూడా ఒకటైతే, రుణమాఫీ ఖచ్చితంగా రైతాంగానికి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని చెప్పి కేవలం మీరు ఖర్చు పెట్టింది పదిహేడు వేల కోట్ల రూపాయలు మాత్రమే. మీరే స్వయంగా చెప్పారు నలభై వేల కోట్ల రూపాయలు అవసరమవుతుందని. ఆర్థిక ఆర్థికవేత్తలు చెప్తా ఉన్నారు నలభై తొమ్మిది వేల కోట్లు అవసరమని. మీరు నలభై వేల కోట్లు అన్నారు. అదే మీరు మీ క్యాబినెట్ మీటింగ్లో ముప్పై ఒక వేల కోట్లు సరిపోతాయని చెప్పారు. కానీ ఈరోజు మీరు ఖర్చు పెట్టింది కేవలం పదిహేడు వేల కోట్ల రూపాయలే. గత ప్రభుత్వం లక్ష రూపాయల రుణమాఫీ చేయడానికి పంతొమ్మిది వేల కోట్లు ఖర్చు పెడితే మీరు పదిహేడు వేల కోట్లతోటి రెండు లక్షల రుణమాఫీ ఏ రకంగా చేశారని చెప్పి ప్రజానీకాన్ని నమ్మిస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మీరు ఒకవైపు పంద్రా ఆగస్టు సందర్భంగా పూర్తిగా రుణమాఫీ చేశానని చెప్పి పచ్చి అబద్ధాలు మాట్లాడుతుంటే మీ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, మీ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, లేదు ఇంకా కొన్ని వేల కోట్ల రూపాయలు అవసరం ఉన్నది, పదమూడు వేల కోట్ల రూపాయలు ఇంకా అవసరమవుతుందని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు. ఇంకా చాలామందికి రుణమాఫీ జరగలేదు, మేము ఇంకా రుణమాఫీ జరగడానికి మాకు ఇంకా కొన్ని వేల రూ కొన్ని వేల కోట్ల రూపాయలు అవసరం పడుతుందని చెప్పి మీరు చెప్పారు. అంటే మీరు ఒకటి చెప్తా ఉన్నారు, మీ మంత్రులు ఒకటి చెప్తా ఉన్నారు. మీరు రుణమాఫీ జరిగిందని చెప్తా ఉంటే మీ మంత్రులు జరగలేదు అని చెప్పి చెప్తా ఉంటే మీరు పచ్చి అబద్ధం మాట్లాడుతున్నట్టుగా స్పష్టమవుతున్నది. మీకు మీ మంత్రుల మధ్యలో ఉన్నటువంటి గ్యాప్ తెలుస్తూ ఉన్నది. ఈ రకంగా రైతుల నుంచి పెద్ద ఎత్తున ఆందోళనలు మొదలైతే మీరు వెంటనే ఒక సబ్ కమిటీ వేశారు. ఇప్పటి వరకు ఆ కమిటీ రిపోర్టు నివేదిక ఇవ్వలేదు. మీరు వెంటనే
రాష్ట్ర ప్రభుత్వానికి ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం కీలక సూచనలు చేశారు. ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్న పలు సమస్యలు సత్వరమే పరిష్కరించాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరారు. ఉద్యోగులకు చెల్లించాల్సిన వివిధ రకాల పెండింగ్ బిల్లులు నాలుగు వేల కోట్ల దాకా ఉన్నాయని వాటన్నింటినీ తక్షణమే విడుదల చేయాలన్నారు. కొత్త జిల్లాల్లో జోన్ల ప్రకారం ఉద్యోగులను సర్దుబాటు చేసేందుకు తీసుకువచ్చిన మూడు వందల పదిహేడు జీవో ద్వారా అనేక మంది ప్రభుత్వ ఉద్యోగులు ఇబ్బందులు పడ్డారని, బాధితులకు న్యాయం చేకూర్చే బాధ్యత ప్రభుత్వానిదే అని గుర్తు చేశారు. కొత్తగా టీపీసీసీ ప్రెసిడెంట్గా ఎన్నికైన మహేష్ కుమార్ గౌడ్ను కోదండరాం మర్యాదపూర్వకంగా కలిసి శాలువా కప్పి సన్మానించారు. కాంగ్రెస్ పార్టీలో గ్రూప్ రాజకీయాలు నడుస్తున్నాయని, ఒక్కో మంత్రి ఒక్కో గ్రూపును నడిపిస్తున్నారని మాజీ మంత్రి మల్లారెడ్డి ఆరోపించారు. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న ఆయన ప్రభుత్వం హైడ్రా పేరుతో హైడ్రామా చేస్తుందని మండిపడ్డారు.
రైతు బంధు ఇస్తా అంటారు, సరిగ్గా ఇయ్యరు, మాఫీ చేస్తా అంటారు, సగం సగం చేస్తారు, దేవుళ్ళ మీద ఒట్టు తింటారు, అంత అయిపోయింది అంటారు, నాలుగో విడుతుంది అంటారు. ఎందుకు అబద్ధాలు ఆడతారు? ఉన్నది కుల్లా చెప్పురు, మిమ్మల్ని ఎవడు అడుగుతుండు? ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క గ్రూప్ ఉన్నారు. సీఎం గ్రూప్ అలాగా, బట్టి గ్రూప్ అలాగా, ఉత్తమ్ గ్రూప్ అలాగా, అట్లా రకరకాల గ్రూపులు ఉంటాయి. కాంగ్రెస్ అంటేనే గ్రూప్. మీరు పని చేసిన వాళ్ళను బీడ్ చేయరు. గెలిచింది ఒకటే పని పెట్టుకురు, కేసీఆర్ ను కేటీఆర్ ను తిట్టుకం. తొమ్మిది నెలలని తెలిసిపోయింది మొత్తం, వాళ్ళ రంగులన్నీ బయటపడ్డాయి కాంగ్రెస్ వాళ్ళు. హైడ్రా ప్రజలనంతా హైరాన్ చేసేందుకు డైవర్షన్ కోసం తీసుకొచ్చారు హైడ్రా. నువ్వు హైడ్రా తెచ్చేది అవసరం ఏముంది? కలెక్టర్ల ఆఫీసులు ఉన్నాయి, ఎంఆర్ఓ ఆఫీసులు ఉన్నాయి, ఇరిగేషన్ అధికారులు ఉన్నారు. నువ్వు మార్కింగ్ చేయి, తర్వాత హైడ్రాని తీసుకురా. తొందరగా ఏముంది? దప్ప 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 మిషన్లు తెచ్చి కూలగొట్టాలి పేదోళ్ళని అంత, రైతులు రోడ్ల మీద పడేసే అవసరం ఏముంది అంతా?
ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో సీబీఐ దాఖలు చేసిన ఛార్జిషీట్పై విచారణకు రౌస్ అవెన్యూ స్పెషల్ కోర్టు వచ్చే నెల నాలుగుకు వాయిదా వేసింది. Rouse Avenue special court judge Kaveri Baweja C B I ఛార్జిషీట్పై విచారణ జరిపారు. విచారణకు ఎమ్మెల్సీ కవిత, ఆప్ సీనియర్ నేత మనీష్ సిసోడియా, అదేవిధంగా ఇతర నిందితులు వర్చువల్గా హాజరయ్యారు. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణకు ప్రభుత్వం నియమించిన మంత్రుల ఉప కమిటీలో ఎంపీ మల్లు రవిని చేర్చడం సరికాదని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి అభ్యంతరం వ్యక్తం చేసింది. వెంటనే ఆయన్ని కమిటీ నుంచి తప్పించాలని సమితి కన్వీనర్ జి చెన్నయ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు.
ఆ మా భట్టి విక్రమార్క గారు వాళ్ళు ఉండి ఉండారా లేరా, వాళ్ళు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక, మీరు వ్యతిరేకమా అనుకూలమా రెండు మీరు చెప్పాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఏంటంటే యాభై లక్షల మాలలు మీ గురించి చూస్తున్నారు, ఏది ఎక్కడ చెప్తారు ఏం కథ అని. అంటే మాలలు మాల కులంకెళ్ళి వచ్చినాయా మీకు సీట్లు? మాల కులంకెళ్ళి వచ్చి మీరు దాగుడు మూతలేదు, ఎక్కడో వచ్చి మీ వైఖరి చెప్తే బాగుంటుంది, లేకపోతే డెడ్ లైన్ పెడతాం, రేపు లేదు ఎల్లుండే కానీ ఎల్లుండి వరకు మీ మీ వైఖరి ఏదో చెప్తే బాగుంటుంది అని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అందుగురించనే ఎస్సీ వర్గీకరణ అని సుప్రీంకోర్టు తీర్పిచ్చినా ఆ తీర్పు ఏదైతుందంటే సూచ సూచనలు ఇచ్చింది, చేసుకోవాలని ఎక్కడ చెప్పలే. సూచనలు ఇచ్చినందుకు ఆ సూచనల ప్రకారంగా మనం జనాభా లెక్కలు జనాభా లెక్కలు తీయాలి. ఆల్రౌండ్లా రాహుల్ గాంధీ తీయాలంటున్నాడు. జనాభా లెక్కలు తీస్తే అంత న్యాయంగా మీకు న్యాయం జరుగుతుంది, మాకు న్యాయం జరుగుతుంది. అందుగురించే సోదరా మందకృష్ణ సోదరా, నీవు మోడీతోటి ఉండవు. మోడీని నీవు మంచిగా మాట్లాడి ఓ లెటర్ పెట్టమను, మీ పంచాయతీ మా పంచాయతీ తేలుతుంది. లెటర్ పెట్టి జనాభా లెక్కలు మొత్తం తీస్తే మాలోళ్ళకు జరిగిన అన్యాయం, మీకు జరిగిన అన్యాయం న్యాయం జరుగుతుంది. జనాభా లెక్కలు తీయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఇది బాగుండదు. జనాభా.
మరో ముప్పై రోజుల్లో ప్రజలకు డిజిటల్ హెల్త్ కార్డులు తీసుకొచ్చేందుకు కృషి చేస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. దుర్గాబాయి దేశ్ముఖ్ రెనోవా క్యాన్సర్ ఆసుపత్రిని ప్రారంభించిన అనంతరం ఆయన మాట్లాడారు. విద్య, ఆరోగ్యానికి రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యం ఇస్తుందని, పేదలకు అతి తక్కువ ఖర్చుతో వైద్యం అందించాల్సి ఉందన్నారు. రాష్ట్రంలోని నాలుగు కోట్ల ప్రజల హెల్త్ ప్రొఫైల్ను డిజిటలైజ్ చేయాల్సి ఉందని, ఈ హెల్త్ కార్డుల్లో గత చికిత్స వివరాలు పొందుపరుస్తామని తెలిపారు. దుర్గాబాయి దేశ్ముఖ్ సంఘం ప్రతినిధులు కూడా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాల్లో భాగం కావాలని కోరారు.
మూలమైన మార్పులు, సాంకేతిక పరిజ్ఞానం, దేశంలో మనిషి యొక్క లైఫ్ స్పాన్ పెరుగుతూ వచ్చింది. ఇప్పుడు మనం more than fifty percent youth population ఉన్న going forward above middle age population చాలా ఎక్కువ ఇంక్రీజ్ అవ్వబోతుంది. దాన్ని ప్రభుత్వాలు, ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ డికేట్స్ నుంచి ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్న దుర్గాబాయి దేశ్ముఖ్ ట్రస్ట్ లాంటి వాళ్ళందరూ కూడా ముందస్తుగా ఆలోచన చేసి ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. లేకపోతే ఈరోజు సమాజంలో వస్తున్న ముఖ్యంగా క్యాన్సర్, ఈరోజు ఒక అంశాన్ని మీతో షేర్ చేసుకోదలుచుకున్నా. ఈటీవీలో ఒక సీనియర్ జర్నలిస్ట్ నారాయణ అని నాకు మంచి మిత్రుడు. అతను క్యాన్సర్ ఉండి అతను కంటిన్యూస్గా ట్రీట్మెంట్ జరుగుతుంది. రీసెంట్గా నాకు సీఎంఓలో వచ్చి కూడా కలిస్తే అతని ట్రీట్మెంట్ సిక్స్టీ ఫోర్ ల్యాక్స్ ఏదో అవుద్ది అని అంటే కూడా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మేము సహాయం చేద్దాము, ఏ విధంగా అయినా అతన్ని బ్రతికించే ప్రయత్నం చేద్దాం అనుకుంటే అతను ఫోర్త్ స్టేజ్ వచ్చిందని కుటుంబ సభ్యులకు భారం కాకూడదని ఈరోజు బిల్డింగ్ పై నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. అంటే ఒక క్యాన్సర్ పేషెంట్ ఇంత అభివృద్ధి చెందిన సమాజంలో ఒక సీనియర్ జర్నలిస్ట్ ఈరోజు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చిందని అంటే మనందరం కూడా ప్రభుత్వాల పరంగా, ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ పరంగా, వ్యక్తులుగా కూడా మనం ఆలోచన చేసి ఏ విధంగా ప్రజలకు ఎవరికి కూడా ఇబ్బంది బాధ కలగకుండా వీలైనంత మేరకు వైద్య సహాయాన్ని అందుబాటులోకి తీసుకురావాలన్న ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఇది నీడీ అవర్. అందుకే మా ప్రభుత్వం వైపు నుంచి మధ్యకాలంలో ఇప్పుడు కరువు కరువు వల్ల లేకపోతే ఆహార సమస్య వల్ల చనిపోవడాలు ఇవన్నీ తగ్గినాయి. ఎందుకంటే సమాజంలో ఒక రెవల్యూషన్ వచ్చింది. ఇప్పుడు కావాల్సిందల్లా education and health. Quality education ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తే ఎంప్లాయ్మెంట్ ఆటోమేటిక్గా ప్రపంచం ఎదురు చూస్తున్నది. విజ్ఞానం ఉన్న సాంకేతిక నైపుణ్యం వాళ్లకు అవకాశాలు చాలా ఉన్నాయి. అదేవిధంగా health. So our government priority is education and health. Health ఇష్యూలోనే ఈ మధ్యకాలంలో కంటిన్యూస్గా హైలీ క్వాలిఫైడ్ పర్సన్ ఈరోజు I'm.
మూసి పరివాహక ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎలాంటి భయభ్రాంతులకు గురి కావద్దని ఎమ్మెల్యే దానం నాగేందర్ తెలిపారు. అంబర్పేటలో మూసి సివరేజ్ ప్లాంట్ను అంబర్పేట కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రోహిన్ రెడ్డితో కలిసి ఆయన సందర్శించారు. ఈ ప్రాంతంలోని పన్నెండు వేల మంది లబ్ధిదారులు ప్రభుత్వ రికార్డుల్లో ఉన్నారని, మొత్తం పదహారు వేల మందికి ఇండ్లను ఇవ్వాలని అన్నారు. రాజకీయ లబ్ధి కోసం కేటీఆర్ అడ్డుపడుతూ అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని ఆరోపణలు చేశారు.
ఈరోజు మా అంబర్పేట నియోజకవర్గం ఇన్ఛార్జ్, మా పార్టీ పరంగా అయితే వారు ఎమ్మెల్యేగానే మా అంబర్పేట నియోజకవర్గానికి రోహన్ రెడ్డి గారు, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి మాజీ కార్పొరేటర్స్ గరగంటి రమేష్ గారు, జగన్ గారు, ఇక్కడ అధ్యక్షులు శ్రీకాంత్ గారు, మరి అదేవిధంగా మా దిడ్డి రామ్ రాంబాబు గారు, మాజీ కార్పొరేటర్ కృష్ణ యాదవ్ గారు, వికాస్ శ్రీవాస్తవ్ గారు, తిరుమలేష్ గారు, మరి అదేవిధంగా ఇంకెవరు ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం, ఈ ఎస్టీపీని విజిట్ చేయడానికి ముఖ్య కారణం ఏంటి అంటే, నిన్న గౌరవ మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు కేటీఆర్ గారు సనత్ నగర్లో ఒక ఎస్టీపీని సందర్శించి, మేము ముప్పై రెండు ఎస్టీపీలు ఈ హైదరాబాద్ సిటీలో కట్టాము, మరి నాలాల ద్వారా వచ్చేటువంటి మురికి నీళ్ళని ప్రక్షాళన చేసి శుద్ధి చేసి మూసీలకు వదలడానికి అని చెప్పి చెప్పడం జరిగింది. చెప్తూ చెప్తూ ఇంకో మాట ఏం చెప్పారు వారంటే, ఇప్పుడు మళ్ళా వీళ్ళు మూసీ ప్రక్షాళన ఎందుకు, మూసీకి మళ్ళీ కొత్త ప్రణాళిక ఎందుకు సిద్ధం చేస్తున్నారు, ఇందులో ఏం మతలబు ఉంది అని చెప్పి ఒకటి. ఏ బాబు భారత్ తలుచుకున్నాను. గతంలో గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు మూసీ ప్రక్షాళనకు మూసీ బోర్డు ఒకటి ఏర్పాటు చేసి దానికి పదివేల కోట్ల రూపాయలు వెచ్చించాలని మూసీ ప్రక్షాళన.
జరిగింది. అప్పుడు పెద్దలు దానం నాగేందర్ గారు మంత్రివర్యులు ఉండే ఆ రోజు ఎస్టీపీ ప్లాంట్స్ ని కూడా మనం ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దీనిలో సుమారు three hundred and thirty nine million litres of water every day ఇక్కడ ట్రీట్మెంట్ ప్లాంట్ లో క్లీన్ చేసి మూసీలోకి వదలడం జరుగుతుంది. సో దీంతో వచ్చే వేస్ట్ తోటి బయో ఎరువును కూడా తయారు చేస్తారు. అదే విధంగా దానికి వచ్చిన గ్యాస్ని కూడా దీన్ని మన ఇండియన్ గ్యాస్ కి కానీ లేకపోతే భారత్ గ్యాస్ కూడా మనము ఇచ్చి దాంతో వచ్చిన రెవెన్యూని కూడా దీన్ని మెయింటెనెన్స్ పర్పస్ కూడా యూజ్ యూజ్ చేయడం జరిగే విధంగా ఈ ఎస్టీపీ ప్లాంట్ ని కట్టడం జరిగింది.
మొన్న కేటీఆర్ గారు అంటే కేటీఆర్ అంటే ఈ మధ్య మీకు తెలుసు, ఆయన Twitter టిల్లు, ఆయన Twitter తప్పించి వేరే దాంట్లో మాట్లాడైనా వేరే ప్లాట్ఫామ్లలో కూడా రాడు. ఎందుకంటే ఆయన మిత్రులందరూ కూడా Twitter చదివిన మీ ఫ్రెండ్సే ఉంటారు కాబట్టి.
రాష్ట్రంలో ఉప ఎన్నికలు వస్తున్నాయంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన కామెంట్లపై station Ghanpur M L A Kadiyam Srihari fire అయ్యారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్య వ్యవస్థను కాలరాసింది బీఆర్ఎస్ పార్టీ అని ఆయన ఆరోపించారు.
సిగ్గు లేకుండా సిగ్గు లేకుండా ఫిరాయింపుల మీద మాట్లాడుతున్నారు. అసలు ఫిరాయింపులను ప్రోత్సహించిందే మీరు కదా. పది సంవత్సరాల కాలంలో ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలను మీ పార్టీలో చేర్చుకున్నారు. చివరికి రాజకీయ పార్టీల శాసనసభ పక్షాలను కూడా మీ పార్టీలో చేర్చుకున్నారు. అప్పుడు గుర్తుకు రాలేదా ప్రజాస్వామ్యం? అప్పుడు గుర్తుకు రాలేదా నైతిక విలువలు? అప్పుడు గుర్తుకు రాలేదా ఫిరాయింపుల చట్టం? ఈరోజు మాట్లాడుతున్నారు. కోర్టుల పట్ల గౌరవం ఉన్నది. ఆ కోర్టులు ఇచ్చే తీర్పుకు కట్టుబడి మేము ఉంటాం. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కాంగ్రెస్ పార్టీ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నది. దీని గురించి మేమేం ఆందోళన చెందడం లేదు. వాళ్ళు ఆలోచించ ఆలోచించుకోవాలి, డిపాజిట్లు వస్తాయా రావాలి, డిపాజిట్లు వస్తాయా రావని వాళ్ళు ఆలోచించుకోవాలి. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. ప్రజలు కాంగ్రెస్ పార్టీ పట్ల చాలా అనుకూలంగా ఉన్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఇప్పట్లో ఉప ఎన్నికలు రావు. ఒకవేళ వచ్చినా ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
హిందువులు పవిత్రంగా స్వీకరించే శ్రీవారి ప్రసాదం లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు వాడారంటే అది అత్యాచారం కిందకే వస్తుందంటూ telangana bjp మహిళా నేత మాధవిలత సంచలన వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. వెంకటేశ్వర స్వామికి జరిగిన అపచారానికి ప్రాయశ్చిత్తంగా తిరుమలకు వెళ్లాలని ఆమె నిర్ణయించారు. అందులో భాగంగానే సహచర భక్త బృందంతో కలిసి మాధవిలత తిరుమలకు వెళ్లారు.
Hare Rama Hare Krishna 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 Rama Rama Hare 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 Rama Hare Krishna.